Friends, welcome back to my channel Mounika Suraram. ఈరోజు మింటు వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి. స్కూల్కి వెళ్తున్నాము. బతుకమ్మ కాంపిటీషన్ కూడా ఉందండి. నేనైతే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయట్లేదు, బిట్టుతో బతుకమ్మ చేయడం కుదరలేదు. సో సెలబ్రేషన్స్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంటుంది అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
పిల్లల్ని ట్రెడిషనల్ వేర్లో రమ్మన్నారండి స్కూల్కి. మింటునైతే 8:30కి అలా నేను లాల్చి పైజామా వేసి రెడీ చేశాను. స్కూల్ బ్యాగ్స్ ఏం అవసరం లేదన్నారు ఈరోజు, టోటల్గా సెలబ్రేషన్స్ అని చెప్పేసి. Only snacks box, lunch box పెట్టి క్యారీ బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. మింటు వ్యాన్కి అయితే 8:30కి వెళ్ళిపోయారండి. ప్రోగ్రామ్ లంచ్ తర్వాత అని చెప్పారు. సో మింటుని పంపించిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బిట్టుని రెడీ చేసి నేను రెడీ అయితే స్కూల్కి వెళ్ళిపోయామండి. 12 తర్వాత మేము అక్కడికి వెళ్ళేసరికి ముగ్గిలా కలర్ఫుల్గా మంచిగా కలగా కనిపించిందండి. ఇక్కడ చెట్టు పెట్టడానికి మట్టి ప్రిపేర్ చేస్తున్నారు. మేము వెళ్ళిన టైంకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా 1 అవర్ టైం ఉండండి. బిట్టునైతే ప్లే ఏరియాలో కాసేపు ఇలా ఆడిపించాను. ఫుల్ ఎంజాయ్ చేశాడండి బిట్టు అయితే. మింటు మాత్రం చాలా డల్గా ఉన్నాడు. నేను స్కూల్కి వెళ్తే నేను వదిలేసి ఎక్కడింటికి వస్తానో మింటుని అని చెప్పేసి భయపడుకుంటూ నా వెంటే తిరుగుతున్నాడండి. చూడండి పక్కన ఎంత డల్గా ఉన్నాడో. బిట్టు అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. మింటు స్కూల్కి వెళ్ళిన తర్వాత బిట్టు ఇంట్లో ఒక్కడే బోర్గా ఫీల్ అవుతాడండి. సో ఇలా కాసేపు బయటికి తీసుకెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ బతుకమ్మ చూస్తున్నారు, ఇక్కడ ఉన్న పెద్ద బతుకమ్మ మాత్రం ప్రిన్సిపల్ మేడం చేశారండి. పేరెంట్స్ ఒక 4-5 మెంబర్స్ చేశారు, అది కూడా చిన్నగా చేశారు. మిగతావన్నీ స్టూడెంట్స్ చేసిన బతుకమ్మలే. చాలామంది పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్ అయితే మంచి ట్రెడిషనల్ వేర్లో హాఫ్ శారీ శారీస్ వేసుకొని కలర్ఫుల్గా కనిపించారండి. స్కూల్ గ్రౌండ్ అయితే కలకలలాడిపోయింది. సో ఇక్కడ మ్యూజిక్ అయితే ఏమి యాడ్ చేయట్లేనండి నేను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి మ్యూజిక్ ఏమి యాడ్ చేయట్లేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తాను. సో స్టూడెంట్స్, పేరెంట్స్, టీచర్స్ అందరం కలిసి ఇలా బతుకమ్మ ఆడి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఒక 2-3 అవర్స్ వరకు అయితే బతుకమ్మ ఆడాము. అన్ని క్లాసెస్ పిల్లలకి 2, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అలా క్లబ్ చేసేసి అందరికీ టైం ఇచ్చారండి. 10-10 మినిట్స్ టైం ఇచ్చేసి అందరినీ పార్టిసిపేట్ చేయించారు పిల్లల్ని కూడా. ఫైనల్గా టీచర్స్కి అండ్ పేరెంట్స్ కూడా డ్యాన్స్ కాంపిటీషన్ పెట్టారండి ప్రిన్సిపల్ మేడం. ఎందుకంటే బతుకమ్మ కాంపిటీషన్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేదు, 3-4 మెంబర్సే పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా పెద్దగా చేసుకురాలేదని చెప్పేసి ఒక టాస్క్ అయితే ఇచ్చారు. పేరెంట్స్కి డ్యాన్స్ ప్రోగ్రామ్ అని పెట్టేశారు. సో కాంపిటీషన్ పెట్టారు. ఆ కాంపిటీషన్లో మాత్రం నేను ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నానండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం స్కూల్కి సెలబ్రేషన్స్కి వచ్చాను, అది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. టీచర్స్కి అండ్ పేరెంట్స్కి సెపరేట్ సెపరేట్గా కాంపిటీషన్ పెట్టారు. పేరెంట్స్ టీంలో అయితే నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి నాకైతే. సో నేనైతే ఫుల్ హ్యాపీ అండి. సో ఇదండి వీడియో. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.